ఎందుకంటే మనకి ఒక చాలా పురాణాల్లో ఉంది, ఒక ఒక రాజు దగ్గరికి ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఎనిమిది లక్ష్ములు ఉంటారు ఆయన దగ్గర. ఎ- ఎనిమిది లక్షలు ఒక్కొక్క లక్ష్మి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ నువ్వు పోతే పో అంటాడు ఆయన. ఏడు లక్ష్ములు బయటకు వెళ్ళిపోతారు. ఎనిమిదో లక్ష్మి ధైర్య లక్ష్మి పోబోతుంటుంది. అమ్మా నువ్వు ఎక్కడికి వెళ్తావు తల్లి, నువ్వు వెళ్ళవు.
నువ్వెవరో అన్నాడు కదా, అయితే నేనే.
ఆ, నువ్వు నువ్వు మా- అంటే ఇదంతా కథ మీకు తెలుసు. ఆ ధైర్య లక్ష్మిని మాత్రం తల్లి నువ్వు వెళ్ళవు, మిగతా వాళ్ళు వెళ్తే వెళ్ళారు, నా పని లేదు అంటే ఆ ధైర్య లక్ష్మిని మాత్రం వెళ్ళనీయకుండా బంధిస్తాడు ఆయన. అంటే బయట వెళ్ళిపోయినటువంటి ఏడు లక్ష్ములు ఈ ధైర్య లక్ష్మి లేకపోయేటప్పటికి వెనక్కి వస్తుంది. అంటే మనకి ధైర్యం అనేది ఉందనుకోండి, భగవద్గీతలో చెప్తాడు, ఏమని చెప్తాడు కృష్ణుడు అంటే, ఎవరు ధర్మంగా ఉంటారో, ఎవరు నీతిగా నిజాయితీగా ప్రేమగా ఉంటారో భగవంతుడికి కూడా భయపడని అవసరం లేదు వాళ్ళు. అందుకే కదా కృష్ణుడు భగవంతుడిని అప్పుడప్పుడు తెలుస్తుంది అర్జునుడికి, ద్రౌపదికి తెలుస్తుంది, కుంతికి తెలుస్తుంది. కానీ కృష్ణుడి దగ్గరికి మహాభక్తిగా వినయంగా ఏం వాళ్ళు ముగ్గురు మనకు కనపడలేదు. ఓన్లీ మామూలు ప్రేమానురాగంతోనే మాట్లాడారు. ఎందుకంటే నిజంగా మనం ధర్మంగా భక్తిగా న్యాయంగా ఉన్నామనుకోండి, ఎందుకంటే.